Hi friends, welcome back to our channel. Today mosambi rate. Friends, ఈ వీడియోలో మనం హైదరాబాద్ మార్కెట్లో మోసంబి ధరలు ఎంత పడుతున్నాయో తెలుసుకుందాము. అలాగే స్టాక్ ఎంత వచ్చిందో తెలుసుకుందాము. ఈరోజు డేట్ వచ్చేసి 13వ తారీఖు 5వ నెల 2025 సంవత్సరం. ఇక్కడ ఈరోజు వచ్చేసి హైదరాబాద్ బాటసింగారం మార్కెట్కి మొత్తం చిన్న వెహికల్స్, పెద్ద వెహికల్స్ కలిపి 52 వెహికల్స్ అయితే రావటం జరిగింది. 52 వెహికల్స్ అయితే రావటం జరిగింది హైదరాబాద్ మార్కెట్కి. టాప్ ధర వచ్చేసి 27,000 రూపాయల నుంచి 38,000 రూపాయలు టాప్ ధర. 27,000 rupees to 38,000 rupees ఒక టన్ను టాప్ ధర, మోసంబి ధర హైదరాబాద్ మార్కెట్లో. ఇంకా తర్వాత ఈ పొడికాయలు వచ్చేసి 14,000 రూపాయల నుంచి 15,000 రూపాయలు, 14,000 rupees to 15,000 rupees పొడికాయలు టాప్ ధర. ఇంకా మంగులు వచ్చేసి 18 రూపాయల నుంచి 20 రూపాయలు, అంటే 18,000 రూపాయల నుంచి 20,000 రూపాయలు ఒక టన్ను హైదరాబాద్ మార్కెట్లో అయితే కొనుగోలు జరుగుతున్నాయి. ఇది ఈరోజు. అలాగే పైన నెంబర్ ఇచ్చాను, హైదరాబాద్ మార్కెట్ అన్నది శ్రీనివాసరావు మన్నాత్ మండి. వీళ్ళు ఈరోజు వీళ్ళ మండీలో 38,000 టాప్ ధర అయితే వెళ్ళింది. మీరు ఎవరైనా అమ్మాలనుకున్న వాళ్ళు వీళ్ళకి ఫోన్ చేసి కనుక్కొని రేటు మంచిగా వస్తే అమ్ముకోండి. Thank you.